సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాన్ శేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః శనైః శనైరుపరమేద్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్.
ప్రాపంచిక తలంపుల నుండి జనించిన అన్ని కోరికలను త్యజించి ఇంద్రియములను అన్ని వైపుల నుండి మనస్సుతో నిగ్రహించవలెను. క్రమక్రమముగా మరియు నిశ్చయముగా బుద్ధి యందు దృఢ విశ్వాసంతో మనస్సు భగవంతుని యందే స్థితమగును మరియు మరే ఇతరమైన వాటి గురించి ఇక ఆలోచించదు. ధ్యానానికి రెండు ప్రక్రియలు అవసరం. మనసుని ప్రాపంచిక జగత్తు నుండి వేరు చేయటం మరియు దాన్ని భగవంతుని యందే స్థిరపరచటం. ఇక్కడ శ్రీకృష్ణుడు మొదటి భాగాన్ని వివరించడంతో మొదలు పెడుతున్నాడు. అంటే మనస్సుని ప్రపంచం నుండి దూరం చేయటం. మనసుకి ప్రపంచం పట్ల మమకారాసక్తి ఉన్నప్పుడు ప్రాపంచిక వస్తువులు, మనుష్యులు, సంఘటనలు, వాటి వాటి తలంపులు మనసులోనే వస్తూనే ఉంటాయి. ప్రారంభంలో తలంపులు స్ఫురణ రూపంలో ఉంటాయి. అప్పుడు వచ్చిపోయే అనుభూతులు మరియు ఆలోచనలు మనం ఈ యొక్క స్ఫురణ మూలములను జరగాలి, కావాలి అని గట్టిగా కోరుకున్నప్పుడు అది సంకల్పం అవుతుంది. ఈ విధంగా ఆలోచనలు అవి అనుకూలమైనవో లేదో ప్రతికూలమైనవో అన్నదాన్ని బట్టి సంకల్పముగా మరియు వికల్పముగా మారతాయి. ఈ సంకల్ప వికల్ప బీజములు కోరికలనే మొక్కగా మారతాయి. ఇలా అవ్వాలి, ఇలా అవ్వకూడదు అని కెమెరా ఫిలింపై కాంతి పడినప్పుడు అయినట్టు ఈ రెండు సంకల్ప వికల్పములు మనసుపై తక్షణమే వాటి ముద్రలు వేస్తాయి. ఈ విధంగా అవి వేరుగా భగవంతునిపై ధ్యానానికి అవరోధం కలిగిస్తాయి. వాటికి ఆకస్మికంగా ఎగసిపడే స్వభావం కూడా ఉంటుంది. ఈనాటి చిన్న కోరికే కాలక్రమంలో మహాజ్వాలగా పరిణమించే అవకాశం ఉంది. ఈ విధంగా ధ్యానంలో విజయం, సాఫల్యత పొందాలనే అభిలాష ఉంటే భౌతిక వస్తు విషయాల పట్ల ఆసక్తి విడిచిపెట్టాలి. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.